హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. అలాగే పోరంకీస్ గార్డెన్ ఛానల్కి కూడా స్వాగతం అండి. ఇవి రెండు ఛానల్స్ నాకున్నాయి, మీ అందరికీ తెలుసు కదా. అయితే నేను ఈ రెండు ఛానల్స్ ద్వారా నేను తయారు చేస్తున్న ప్రొడక్ట్స్ మీకు పరిచయం చేశాను ఆల్రెడీ. అయితే వాటిని నేను ఏ విధంగా గ్రేడింగ్ చేసి ఎంత హెల్తీగా మీకు అందివ్వాలని చూస్తున్నాను అనేది ఒక చిన్న క్లిప్ మీరు ఒకసారి చూడండి.
ఇక్కడ మీరు చూస్తుంది హెయిర్ వాష్ పౌడర్, అలాగే బాత్ పౌడర్ అండి. ఈ రెండు పౌడర్లు కూడా చాలా ఆర్గానిక్గా, హెల్తీగా, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇందులో అన్ని విలువలు ఉండి మనకి కావాల్సిన విధంగా చుండ్రు సమస్యలు పోయి, హెయిర్ ఫాల్ సమస్యలు పోయి, జుట్టు కుదుల నుంచి బలంగా పెరిగేలాగా. అలాగే బాత్ పౌడర్ విషయానికి వస్తే స్కిన్ చాలా హెల్తీగా, స్మూత్గా, మరకలు మచ్చలు పోయే విధంగా మేము ఎంతో కష్టపడి ప్రిపేర్ చేయగలిగాం. ఇక్కడ మీరు చూస్తున్నది కుంకుడుకాయ, షీకాకాయ అండి. ఇవి రెండు కూడా బల్క్లో 50 కేజెస్ అలా తీసుకొచ్చి 2-3 మళ్ళలో ఇలా చక్కగా పల్చగా ఆరబెట్టుకోవాలి. 5 నుంచి 6 రోజుల వరకు బాగా మంచి ఎండలో ఎండపెట్టుకోవాలండి. ఇవి ఎంత బాగా ఎండితే పౌడర్ అంత బాగా వస్తుంది, మనకు కూడా ఉపయోగం అంత బాగుంటుంది. ఇది బాగా ఎండలేదనుకోండి, ఈ రెండు కూడా కుంకుడుకాయ, షీకాకాయ లోపల వరకు ఎండకపోతే పచ్చిగా ఉండి మిల్లులో వేసినప్పుడు చుట్టుకుపోతుంది. అందువల్ల మిల్లర్స్ తీసుకోరండి, చెక్ చేసి తీసుకుంటారు వాళ్ళు. బాగా ఎండినాయి అంటేనే వాళ్ళు మిల్లు వేస్తామంటారు. కాబట్టి మనం ముందే చెక్ చేసుకుంటూ మంచి ఎండలో 5 నుంచి 6 రోజుల పాటు అయితే సరిపోతుంది. ఇలా విరిగిపోవాలన్నమాట. మనం విరగొట్టినప్పుడు విరగలేదంటే ఎండలేదని అర్థం. ఇలా బాగా ఎండిన తర్వాత మాత్రమే మనం లోపల గింజని తీయగలుగుతాము. కాబట్టి ఎండబెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సున్నిపిండిలోకి వాడతాం అనమాట. సున్నిపిండిలోకి వాడేవి కూడా అంతేనండి. 3 నుంచి 4 రోజులైనా మంచి ఎండలో ఎండితే వాళ్ళు ఈజీగా గ్రైండ్ చేయడానికి ఒప్పుకుంటారు. లేదంటే వాళ్ళ మిల్లులు స్పాయిల్ అయిపోతాయని వాళ్ళు చాలా భయపడతారు, మిషన్స్ పాడైపోతాయని చెప్పేసి ఒప్పుకోరనమాట. అందుకే మనం జాగ్రత్తగా ముందే మంచి ఎండలో ఎండ పెట్టుకుని మాత్రమే మిల్లుకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ సున్నిపిండిలోకండి. ఖర్జూరాలు, తుంగగడ్డలు, కస్తూరి పసుపు, పచ్చిశనగపప్పు, భావంచాలు, వట్టివేళ్ళు, మారేడు గుజ్జు, గులాబీ రేకులు ఇవన్నీ సున్నిపిండిలోకి వాడతాం అనమాట. పెసలు కూడా బల్క్లో ఎక్కువగా తీసుకుని 2-3 ప్లేసెస్లో ఇలా మడులుగా వేసి 5 నుంచి 6 రోజుల పాటు బాగా ఎండబెట్టాలి. పెసలు లోపల వరకు ఎండాలి. ఎంత ఎండితే పిండి ఎంత బాగుంటుంది, అంత చక్కగా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇక్కడ చూడండి, బాగా ఎండిపోయిన తర్వాత సీకాకాయని, కుంకుడుకాయని మా వర్కర్స్ అంతా కూడా చక్కగా చిన్న ముక్కలుగా చేసి దానిలో గింజ, అలాగే ఎక్కడైనా పుల్లలు అవి ఉంటే ఎండు పరకలు ఏవైనా గాలికి పడితే అవన్నీ కూడా చక్కగా గ్రేడింగ్ చేసేస్తారనమాట. చూడండి, ఇట్లా దంచి కొంచెం చిన్న ముక్కలుగా చేస్తారు. ఆ తర్వాత మిల్లులో వేసుకోవడానికి వీలవుతుందనమాట. గింజలు అన్నీ కూడా నీట్గా తీసి చాలా ఆర్గానిక్గా, చాలా హెల్తీగా చేస్తారు. ఇక్కడ చూడండి, చితక్కొట్టి గింజలన్నీ తీసేస్తారండి. మనం 50 కిలోలు కుంకుడుకాయలు తీసుకుంటే 25 కిలోల గింజలు వెళ్తాయండి. ఇదైతే వాస్తవం, నిజం. మేము మెజర్ చేసి చెప్తున్న విషయం ఇది. గింజ చాలా బరువు ఉంటుందండి. అయినప్పటికీ గింజలన్నీ చక్కగా తీయించేసి ఓన్లీ ఈ కుంకుడుకాయలు మాత్రమే వాళ్ళు 2-3 ముక్కలు వచ్చేలాగా చేత్తోనే చేసేస్తారు. లేదంటే ఏదైనా బండ అలాంటివి తీసుకొని చక్కగా 2-3 ముక్కలు వచ్చేలాగా చేస్తారు. అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నలుగురు వర్కర్స్ వారం రోజులు కష్టపడితే ఈ పౌడర్స్ రెడీ అవుతాయండి. ఒక్కలతో అవ్వదనమాట. బల్క్లో ఎక్కువగా చేసేటప్పుడు ఇలా నలుగురు ఐదుగురు వర్కర్స్ని పెట్టుకుని మాత్రమే ఇది చేయగలం. ఈ ఎండాకాలం మాత్రమే ఈజీగా చేసుకోగలం అనమాట. ఈ ప్రోడక్ట్స్ చేయడానికి ఎక్కువ కొంచెం ఎండ ఉండాలండి. ఎండ ఉంటేనే ఇవి బాగా లోపల వరకు ఎండితేనే మనం చేయగలుగుతాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ఈ కుంకుడుకాయలు సీకాయ ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేస్తే మాత్రమే తీసుకుంటారు.
మిల్లు వాళ్ళు
పెద్ద పెద్దగా తీసుకెళ్తే వాళ్ళు పట్టరండి. అందుకని ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. ఫైనల్గా చూడండి, అన్నీ వాళ్ళు రెడీ చేసేసి ముక్కలుగా చేసి గింజ అంతా తీసినాక చూడండి కుంకుడుకాయ ఎలా ఉందో. అలాగే ఇక్కడ సీకాయ కూడా చూడండి, చిన్న ముక్కలుగా రెడీ చేసి పెట్టేశారు. చూసారా, ఇలా అన్నమాట. అలాగే ఉసిరిక ముక్కలు, మారేడు గుజ్జు అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. మెంతులు అన్నీ చక్కగా ఎండిపోయి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మిల్లుకి వెళ్ళడానికి రెడీ అయ్యి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మారేడు గుజ్జు, ఇవి చూడండి ఉసిరిక ముక్కలు బాగా ఎండిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇది మారేడు గుజ్జు. మారేడు గుజ్జును కూడా చితక్కొట్టేశారు. ఇందాక నేను మీకు చూపించినప్పుడు లావుగా ఉంది కదా, చితక్కొట్టి చిన్న ముక్కలుగా చేయాలన్నమాట. మెంతులు రెండిట్లోకి మెంతులు వాడతాం కదండి, సున్నిపిండిలోకి వాడతాము, అలాగే హెయిర్ వాష్ పౌడర్లో కూడా వాడతాము.
చూసారు కదండి, మరి నేను చాలా హెల్దీగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్కర్స్ని పెట్టించి చాలా నీట్గా గ్రేడింగ్ చేయించి చక్కగా ఈ ప్రోడక్ట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు వాడుతున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ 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 వాళ్ళు ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకుంటున్నారు. అంత బాగుంది. హెయిర్ షాంపూ చాలా బాగుందని చెప్తున్నారు. అలాగే సున్నిపిండి కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇప్పుడైతే నేను ఒకసారి చూడండి, ఇక్కడ
మిల్లు నుంచి వచ్చిన తర్వాత దానిలో కొంత భాగం మీకు నేను చూపిస్తున్నాను. సున్నిపిండి అయితే చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తెలిసిపోతుందండి, చాలా బాగుంది ఈ పౌడరు. మంచి స్మెల్, ఫస్ట్ మా ఇల్లంతా కూడా మంచి స్మెల్. ఇలా రెడీ అయిన ఈ పౌడర్ 1 ఇయర్ నిల్వ ఉంటుంది. మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరచుకోవాలన్నమాట. ఒకవేళ మేము పార్సిల్ మీకు పంపించినా ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇమీడియట్గా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని మాత్రమే కొంచెం కొంచెం తీసుకుని వాడుకుంటూ ఉంటే సంవత్సరం పాటు అస్సలు పాడవదండి. అంత చక్కగా మనం చేసాం. అలాగే హెయిర్ వాష్ పౌడర్ కూడా అంతే, తీసుకోగానే మీరు ఇమ్మీడియట్గా ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరచుకుంటే గట్టి పడకుండా ఉంటుంది సంవత్సరం పాటు.
మిల్లు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ రెండు పౌడర్లు కూడా ఒక గంట సేపు ఆరనిచ్చేస్తామండి. అందులో ఉన్న వేడంతా పోవాలన్నమాట. ఆ తర్వాత ఇలా ప్యాకింగ్స్ చేసి పెట్టేస్తాము. 250 grams, 500 grams, kilo packets ready చేసి పెట్టేస్తాం అనమాట. నీట్గా ఇలా సీల్ వేసేసి ప్యాకెట్స్ రెడీ అయిపోయాయి చూడండి. మీరు ప్రాసెస్ అంతా చూసారు కదా, ఎంత కష్టపడితే ఈ ప్యాకింగ్ రెడీ అయిందో. మనం ఇందులో ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఇంగ్రీడియంట్సే వాడాము. అలాగే వర్కర్స్ని పెట్టాము. ఎంతో కష్టపడితే కానీ ఈ ప్రోడక్ట్ రెడీ అవ్వలేదు. ఇది వాడితే అంతకంటే ఎక్కువ రిజల్ట్ అండి. ఈ ప్రోడక్ట్ ఉపయోగించిన తర్వాత అవన్నీ మర్చిపోతాం అనమాట, అంత బాగుంటుంది. ఈ సున్నిపిండి అయితే స్కిన్కి చాలా మంచిదండి. ఇది ఒక్కటి ఉంటే చాలు, మన స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయన్నమాట. మంగు మచ్చలు, బొల్లి మచ్చలు ఇలాంటివి రాకుండా చేస్తుంది. స్కిన్ని హెల్తీగా ఉంచుతుంది. ఎప్పుడు వాడుతూ ఉంటే స్కిన్లో ట్యాన్ అనేది ఉండదన్నమాట. హెయిర్ వాష్ పౌడర్ కూడా చూడండి, ఇలా పార్సిల్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఓపెన్ చేయగానే మీరు ఇమీడియట్గా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకోవాలి. అప్పుడు సంవత్సరం పొడవుతా నిలవ ఉంటుంది. మీకు అవసరమైనప్పుడు తీసుకొని ఇమీడియట్గా క్యాప్ పెట్టేస్తూ ఉండాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. గాలి తగిలితే గట్టి పడిపోద్దండి. ఈ పౌడర్ ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పౌడర్స్ని అందరూ చాలా ఇష్టపడుతున్నారు, ఆర్డర్ చేసుకుంటున్నారు. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు.
సో ఈ రెండు ప్రొడక్ట్స్ ఇప్పుడు నాకు రెడీగా ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు కొరియర్ ద్వారా పంపించగలను. ఎయిర్ టైట్ కంటైనర్లో తప్పకుండా గట్టిగా భద్రపరచుకోవాలండి దీన్ని. మీరు గాలికి ఓపెన్గా పెట్టారనుకోండి గడ్డ కట్టేస్తుంది. కాబట్టి ఈ షాంపూ మాత్రం మీ దగ్గరికి వచ్చిన తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇమీడియట్గా అవసరమైనప్పుడు తీసుకుంటూ వెంటనే మళ్ళీ మీరు దాన్ని క్యాప్ పెట్టేసుకుంటూ ఉండాలి. ఒక ఎయిర్ టైట్ ప్లాస్టిక్ కానీ దేనిలో ఒక దానిలో ఎయిర్ టైట్గా భద్రపరచుకోవాలన్నమాట. దాన్ని గాలికి వదిలేస్తే మాత్రం గడ్డ కట్టేస్తుంది. అదొక్కటి మాత్రం తెలుసుకోండి. చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అబౌవ్ 6 ఇయర్స్ ఎవరైనా వాడుకోవచ్చండి. చిన్నపిల్లలకి ఏంటంటే కళ్ళలో పడుతుందనే భయంతో అబౌవ్ 6 ఇయర్స్ అని చెప్పాము. చాలా చాలా బాగా పనిచేస్తాయి. చుండ్రు నివారించబడుతుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్య పోతుంది, జుట్టు కుదుళ్ళ నుంచి వాడగా వాడగా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. టు యూజ్ అనేది నేను ఒక స్లిప్ కూడా అందులో పెడుతున్నాను ఆర్డర్లో. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్స్ పెట్టుకోండి. ఎందుకంటే స్టాక్ అవైలబుల్ ఉంది ఇప్పుడు. 250 grams, 500 grams, KG ప్యాకెట్స్లో అవైలబుల్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis garden and Porankis kitchen ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.